నమస్తే, welcome to think for Andhra. ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలు సమీపిస్తున్న కొద్దీ సమ్మె చేసే ఉద్యోగుల సంఖ్య పెరిగిపోతుంది. అంగన్వాడీ వర్కర్లు, పారిశుద్ధ కార్మికులు, వాలంటీర్లు ఇలా అందరూ సమ్మెబాట పడుతున్నారు. ఇలా ఒక్కొక్కరుగా సమ్మెబాట పడుతూ ఉండడంతో జగన్ సర్కార్ పీకల్లోతు కష్టాల్లో పడింది. ఆంధ్రప్రదేశ్లో సమ్మెల కాలం నడుస్తోంది. ఒకరి తర్వాత ఒకరు సమ్మెకు దిగుతున్నారు. ఎన్నికలకు ముందే జగన్ సర్కార్కు సమ్మెల సెగ తగులుతోంది. ఇంతవరకు జగన్ సొంత సైన్యంగా భావించిన వాలంటీర్లు కూడా ప్రభుత్వంపై యుద్ధం ప్రకటించడంతో వైసీపీ నేతలు తలలు పట్టుకుంటున్నారు. సమ్మెలో భాగంగా వీళ్లు ఆడుదాం ఆంధ్ర కార్యక్రమాన్ని కూడా బహిష్కరించారు. వాలంటీర్లు సమ్మెకు దిగకుండా ప్రభుత్వం ఎంత ప్రయత్నించినా ఫలితం కనిపించడం లేదు. వాలంటీర్ల సమ్మె మొదలైందో లేదో అప్పుడే పారిశుద్ధ్య కార్మికులు నిరవధిక సమ్మె చేపట్టారు. ఈ సమ్మెలో పారిశుద్ధ్య కార్మికులతో పాటు ఇంజనీరింగ్, కాంట్రాక్ట్ సిబ్బంది, అవుట్సోర్సింగ్ సిబ్బంది కూడా పాల్గొంటున్నారు. ముఖ్యమంత్రి జగన్ తన ఎన్నికలకు ముందు ఇచ్చిన హామీలను అమలు చేయాలని వీరంతా డిమాండ్ చేస్తున్నారు. తమ జీతాన్ని ఇరవై ఆరు వేల రూపాయలకు పెంచాలని కోరుతున్నారు. ప్రభుత్వం ఒక్కో పారిశుద్ధ్య కార్మికుడికి పదిహేను వేల రూపాయల జీతం ఇస్తున్నారు. కానీ తమపై తీవ్రమైన ఒత్తిడి ఉంటుందని, సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని వారు డిమాండ్ చేస్తున్నారు. ప్రభుత్వం ఈ విషయంలో సానుకూలంగా స్పందించకపోవడంతో వీరు సమ్మెకు దిగారు. మున్సిపల్ కార్మికులు చేపట్టిన ఈ సమ్మెకు టీడీపీ తన మద్దతును ప్రకటించింది. గత ఎన్నికలకు ముందు పాదయాత్రలో వైఎస్ జగన్ ఇష్టం వచ్చినట్టు హామీలను కురిపించారు. అధికారంలోకి వచ్చాక ఆ హామీలను నెరవేర్చడం ఎంత కష్టమో ఆయనకు అర్థమైంది. ఉద్యోగులకు సమయానికి జీతాలు కూడా ఇవ్వలేని పరిస్థితుల్లో ఉంది ఏపీ ప్రభుత్వం. ఎన్నికలు సమీపిస్తున్న కొద్దీ ఉద్యోగుల్లో ధైర్యం పెరిగింది. ఒక్కొక్కరుగా సమ్మెబాట పడుతున్నారు. రాష్ట్ర ప్రభుత్వానికి అంగన్వాడీ పారిశుద్ధ కార్మికుల సమ్మెను విరమించేలా చేయడం పెద్ద సమస్యగా మారింది. అంగన్వాడీలో గత పన్నెండు రోజులుగా తమ సమ్మెను కొనసాగిస్తున్నారు. గ్రాట్యుటీ అమలు చేయటం, వేతనాలు పెంచటం వంటి డిమాండ్లతో వారు సమ్మెకు దిగారు. వీరు గత రెండు వారాలుగా సమ్మె చేస్తున్నప్పటికీ ప్రభుత్వం పట్టించుకోవటం లేదు. ప్రభుత్వం నుంచి ఎలాంటి పిలుపు లేదా హామీ రాకపోతే డిసెంబర్ ముప్పై ఒకటి తర్వాత ఉద్యమాన్ని తీవ్రతరం చేస్తామని అంగన్వాడీ ఉద్యోగులు చెబుతున్నారు. ఈ పరిస్థితుల్లో జగన్ సర్కార్ ఏం చేస్తుందో చూడాలి. ఈ వీడియో గనక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.